మామ వస్తుండు, అక్కడ చూపి మన మామని. మామ ఒక బాట వేసుకో మామ. ఎప్పుడు వస్తాయి? ఏయ్ హాయ్ చెప్పు మనోళ్ళకి. ఇక అందరికీ హాయ్.
అందరికీ హాయ్,
ఇక్కడ ఆన్ చేయి ఇంకా వీడియో.
5 మినిట్స్ ఉండండి, ముందు వేసుకొని చెప్తా.
మందు వేసుకొని కాదు, ఇప్పుడు మొత్తం దాని మీదనే ఉంటుంది.
సో పెగ్గలు మా ఫస్ట్ మన ఇద్దరం ఇద్దాం.
ఇద్దరం కాదు, కూర్చో ఫస్ట్, కూర్చొని ఉండాలి కదా. ఎడ కూర్చుందాం?
ఎడ కూర్చుందాం?
కూర్చొని కొట్టాలా?
కూర్చొని తాగితేనే మజా వస్తుంది. నడు.
కూర్చుందారా?
దా ఇట్లా కూర్చుందా?
బటన్ పైన.
దా ఇట్లా కూర్చుందా? ఇట్లా కూర్చో, ఏం లేదు కదా, కూర్చో. ఇట్లా కూర్చోమ్మా.
పట్టుకోమా, పట్టుకో. ఓపెన్ చేయి, నువ్వే సీల్ ఓపెన్ చేయి.
నేను ఓపెన్ చేస్తా.
నీకు ఓపెన్ చేయనీకి రాదు మా.
అది వేరే బాటిల్, అది ఆ బాటిల్ కాదు, వేరే బాటిల్.
ఆ బాటిల్ ఐబీ బాటిల్ ఇది, అది వేరే బాటిల్, ఐబీ కాదు, బ్రాండ్ వేరే బ్రాండ్.
అరే వాటర్ బాటిల్, అరే మంచి
వాటర్ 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 మంచినీళ్ళు.
కూర్చోమా.
మామ ఇది దాగినాక ఎట్లా అంటే మామూలు అంటే మామూలు క్రేజీ రావద్దు మనోళ్ళకి. ఉరికియాలి మమ్మల్ని, వాళ్ళని నవ్వియాలి.
ఫస్ట్ నేను భారత కానీ రా, కొజ్జా నా కొడుకులంతా ఎందుకు వస్తారా?
ఇక్కడ రారా ఫస్ట్, కొజ్జగా పిచ్చి పూకొని.
ఎందుకురా వస్తారు? వచ్చి మా పని
ఇక్కడ రారా.
మందేసే టైంలో ఏంద్రా అంత పంచాయతీ?
గౌరవం లాగా వేస్తావు. ఇక్కడ రా, ఇలా కూర్చో.
రైట్.
ఏందిరా?
చూసేసి ఇస్తాను బా.
పోస్తాడంట.
ఒరే ఓడే పోయినా కానీ ఉండరా నువ్వు.
పోస్తాడంట.
మెంటల్ నా కొడకా. పగలు పగలు దంగ తట్టనని ఇస్తాను రా నన్ను.
సరే సరే, నువ్వే నువ్వే.
ఇక్కడ మంచిగా కూర్చోమ్మా.
ఏమి ఇప్పుడు అంత ఆతురుతుంది నీకు?
ఇంకా ఏ మామ అంతే అంతేలే కానీ ఇంకా.
వచ్చేసా.
ఓకే, వచ్చింది.
రైట్, వచ్చేసి.
అచ్చా, నువ్వు మూత ఓపెన్ చేస్తావు. సీల్ ఓపెన్ చేసింది, కమాన్.
సీల్ ఓపెన్ చేసిండు మామ. ఇప్పుడు చాలా ఫస్ట్ మామ ఇక్కడ చూడు, ఫస్ట్ మనోడు తాగుతాడు, తర్వాత నేను తాగుతా.
ముందు నేనే తాగుతా.
అది కాదు, అట్లా తాగుతా. కిక్కుడా మామ, నా మాట విను.
నువ్వు పెగ్గే.
పెగ్గేస్తా కానీ ఇక్కడ చూడు, కూర్చో నువ్వు కింద కూర్చో ఫస్ట్.
నేను కూకోను.
కూకో మామ.
కింద కూర్చోమా.
లే
నేను అనేసి.
లేలేవా?
లేవలేవా? ఎట్లుంది ఎర్ర మామ? ఈ మందు కొంచెం తీయ ఉంటుంది, ఇది అమెరికా నుంచి తెప్పించే కొంచెం తీయ ఉంటుంది మందు.
నువ్వు ఏదో ఇది ఏదో చేసుకొచ్చుంటా, నేను ఉత్తరా తాగుతా, నీళ్ళే పోయినా.
కొంచెం తీయ ఉంటుంది మందు, ఈ నీళ్ళు గీళ్ళు కాదు.
వాటర్ కలుపుకోవాలి, ఎంత వాటర్ కలుపుకుంటే అంత మంచిది.
మామ కచ్చా కొడుతుండు.
ఎక్కువ నష ఎక్కువ ఎక్కుతుంది.
వద్దు, అవి ఎక్కితే ఎక్కింది.
కచ్చా ఉంటుంది, మామూలు కచ్చా రాదు.
చాలులే.
ఒక నిమిషం,
అరే ఆగు ఆగు.
ఆగు మామ, మళ్ళీ కైపోయి తీయ ఉంటుంది మందు అది.
ఏ మందు? ఆ మందు లోకల్ మందు కాదు, ఇది డేంజర్ ఉంటుంది.
అమెరికా మందు అది.
ఇది
డేంజర్ మందు ఇది.
రష్యా కాదు, అమెరికా మందు అది.
ఏ మెంటల్ తెప్పించద్దు.
సరే సరే, తాగు, తాగు.
పూకు మూసుకొని తాగండి. నేను నాకు పోయేదిరా నీళ్ళ.
నీళ్ళు ఇదే తాగు, కొంచెం వచ్చేసిన.
ఒక్క రవ్వ కూడా నేను తాగను.
తాగవా?
ఎందుకు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏ చేస్.
ఏం చేసి వాటర్
చేసి, ఒక నిమిషం, మామ అది కాదు.
ఏ వద్దు. ఏ చేస్తున్నా.
చేసి.
తీయ ఉంటుంది చూడు మా మందు.
తీయ ఉంటది.
టెన్షన్ పడకు, కొంచెం తీయ ఉంటుంది చూడు.
మందే కాదు ఇది.
ఆ?
మందే కాదు.
ఎట్లుంది తీయ?
ఎట్లుంది చెప్పు మంది?
ఫుల్ మొత్తం.
నీ వీడియో దీని పోరా.
అదే ఎట్లుంది మంది? అది ఎట్లుంది మామ? మందు ఉంది అన్న.
మందే కాదు అది.
ఎట్లుంది?
ఏయ్, మందు కాదురా ఇది.
ఎట్లుంది మామ? కెర, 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 కెర.
మందు అంటే ఏమో, ఇక్కడ ఇక్కడ.
పోరా. ఏయ్, నేను దీనిరా.
మేము నా దగ్గర.
ఇక్కడ ఇక్కడ. అరే పెగ్గు కొట్టి పోవండి, అట్లా పోతుంది మా ఇక్కడ.
ఇది అసలైంది ఇది మామ.
నేను దీను నాకు మందు
ఎందుకు మందు ఇది రియల్ మందు అట్లే ఉంటుంది, సప్పనే ఉంటుంది కొంచెం.
ఉంది. ఇది ఎట్లుంది చూడు, యాక్టింగ్ అదే మళ్ళా.
తాగినామంటే మళ్ళీ ఆడుతుంది.
ఎంత ఎట్లుంది?
ఇది ఫారెన్ మందు, అమెరికాకి వెళ్ళి తెచ్చిన కాబట్టి కొంచెం టేస్ట్
బాగానే ఉంది.
ఎట్లా బాగుందా?
తాగు మళ్ళీ తాగు.
మొత్తం తాగాలి మామ.
మన దీని
తాగు, తాగప్పా.
అయ్యో, ఇది అమెరికా మందు మామ, దుబాయ్
నిజంగానే.
ఇది అమెరికా మందు.
మందు.
తాగు, తాగు. ఏయ్, రే నీ భద్రం పోయే లోపల నా దగ్గర చాలా భద్రంగా ఉంది.
ఫస్ట్ మందు తాగు.
అరే నీ అమ్మ! ఆరా!
చూడండి guys.
అదే, అవును మామ.
మందు తాగు మామ. అరే ఇట్లా చేస్తే ఎట్లా నువ్వు? ఒక పెగ్గు కొట్టు, ఒక పెగ్గు కొట్టు.
కొంచెం మనం తాగాలి. నువ్వు అది కాదు మామ, నాతో తాగినావు, అంత తాగు.
ఒక పెగ్గోడి పచ్చడి నాకు, పచ్చడి నాకు.
పచ్చడి నాకు ఒక పచ్చడి, పచ్చడి పచ్చడి ఉందిరా.
పచ్చడా?
ఎట్లుంది మామ?
తీరా పచ్చడి.
పచ్చడి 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 రా.
ఎట్లుంది మామ? ఎట్లుంది?
బాగానే ఉందిలే.
దుమ్మ దుమ్మ తీరమంటుందా?
అవును.
సూపర్ ఉందా?
సూపర్ రా.
ఎట్లా సూపర్?
మనకి
ఏ నువ్వు
మందు కదా, మందు అంతా వరకు వచ్చింది. అరే మన దగ్గర మందు ఉంది.
అన్న అన్న, దీన్ని ఈ వీడియో బాగా రాదు కానీ దీన్ని కట్ చేసేస్తే.
ఇది అమెరికా అది కాదు మామ.
ముందు ముందు
మందు కాదు, ఇస్తుందిరా
సరే, సరే,
ఏ నా ఆతు నాకు మూడు అప్సైడ్ అయిపోతుంది.
మూడు అప్సైడ్ అయిపోతే వీడు గౌలోడు ఏ దాబెట్టి కిన్నాడు.
నీ అమ్మ గొల్లి లేదు ఇంకా.
ఏయ్, గిరా. రే నాకేస్తున్నావు. దగ్గర దగ్గర దగ్గర.
సరే, సరే, రివర్స్, రివర్స్ చేసి.
వచ్చేసాయి.
అయ్యో, ఈ అమెరికా మందు మన వాళ్ళకి చెప్పు ఎట్లుందో టేస్ట్.
బాగానే ఉండదు బా.
ఎట్లా ఉంది చెప్పు ఫస్ట్.
తీసి, తీసి, తీసి.
ఒక్కొక్కసారి తాగు మామ.
నేను తాగను, నేను తాగను.
ఓ, వద్దు, వద్దు, వద్దు.
నేను తాగను రా నీ అమ్మ.
వద్దు, వద్దు. ఇక్కడ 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 చూడు, ఏయ్, పడేస్తున్నా మందు.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఏ పడతాను.
ఆ? పడేయాలా? ఆడ కాదు అది కాదు, గాజు కాదు, చెట్లలో వస్తుంది కదా.
ఇది అమెరికా మందు, అమెరికా మందు. వాడు చెట్ల
లోపలికి పోయిండు.
ఆడ చెట్లలో కురుకుతున్నారు ఆరు రోజు. అరే ఏ మనిషిరా నువ్వు?
ఆ గ్లాస్ ఇక్కడ. ఇక్కడ, ఇక్కడ, అది ఇక్కడ ఫస్ట్.
పడేస్తే పడేస్తాను కానీ.
అన్న అన్న రేటు మందు.
ఇది. అదో ఇది ఫస్ట్ మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయి అమెరికా మందు.
అమెరికా మందు చాలా తీయగా ఉంటది.
చెప్పు అరే మనకి చెప్పు మా అమెరికా మందు.
వాడు అమ్మ గొల్లు గోగా. కేంద్రం నా లౌడా పోరా నీ
Trump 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 America Trump.
నా కొడక నీ సావు సావు. ఎత్తేస్తాను రా ఇప్పుడు.
America Trump మా ట్రంప్ పంపించి నీకోసం.
వద్దు, వద్దు, అదే, రాలొద్దు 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 మామ, రాలొద్దు.
ఎంత సోఫరా చెప్పేదా?
రాలొద్దు.
ఏయ్
రాలొద్దు రాలొద్దు వద్దు, రాలొద్దు అది ఉరికి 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 రాలుతూ ఒకటి పడేసి రాలొద్దు అని.
ఏం రా నా కొడక నువ్వా? ఎంత సోఫా ఉండాలి, ఎంత సోఫా ఉండాలి?
వద్దు, వద్దు.
గుళ్ళు వేసేస్తా నా కొడక. నీ తల్లి తలకాయ కొత్తలో నా మాట పెట్టు.
ఏది వాడు ఇంత ఆవేశం, జస్ట్ మిస్ తాగుతున్నారు. జర అంత ఆవేశం అవుతుంది, జర కూల్, టెన్షన్ పడకు.
అబ్బా, నేను చెప్పను దీని గురించి అయితే.
మందు ఎలా ఉందో ఒకసారి చెప్పు మనలకు.
నేను తీయకుండా వస్తాను.
తీయ ఉందా ఎట్లుంది? తీయ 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 ఉంది మందు, తాగండి,
సీసా వాళ్ళు
నేను చెప్పనబ్బా.
ఖరాబ్ ఆగండి, తాగి మందు తాగి మొట్ట గుడిసిపోకండి.
ఏ తాగి మడ్డు గుడిసిపోవద్దని తాగేసి
మొత్తానికి సీసా వాళ్ళు ఇగో
సీసా మొత్తానికి సీసా వాళ్ళు తెంగిండు, మంచి మందు సీసా వాళ్ళు తెంగిండు మామ.
అయిందా?
రాయితో కొట్టి
మా అది ట్రంప్ పంపించాడు, చెప్తే అంటే లేడు.
పగిలిపోయిందా?
అమెరికా ట్రంప్
అబ్బా, కసపు గసగా గసగా
గసగసనా గసగస వస్తుందా?
గసగసలు కావాలా?
మా లోపల డ్రైయర్ వేసుకున్నా వేసుకున్నా.
వేసుకుంది
గిరే ఈ చెట్ల గక్కడ ఎందుకు వస్తున్నారు నువ్వు?
నాకు. ఏ కసపు
గంటసేపు ఆగని అదే
చెట్లకి తెగేసినాడు.
ఏది ఆడ వాడు అట్లా ఉరికొస్తున్నాడు వాడిని రోజు ఆడు అట్లనే వాడు అట్లనే ఉరికొస్తున్నాడు.
వీని పట్టుకోమా ఇక్కడ.
ఒక్కసారి పట్టుకుంటు ఈ మందు మొఖారం అని మొఖారం పడతారు కిరా ఒక్కసారి కిరా
ఏ గసగా ఉంది గమ్ముడు.
ఇగో ఈ మంద మొఖాన్ని కొట్టేసి వెళ్ళిపో.
గాడి ఆన్ ప్లానింగ్ మా మొత్తం అక్కడ అంచే అంచే అక్కడ ఆన్ ముఖం మొత్తం అంటారు, ఆందే మొత్తం ప్లానింగ్ మొత్తం.
ఏ రాయితో కూడా వస్తా నేను. నేను ఖరాబ్ చేస్తే నాకు గసగా ఉండదు. నీ అమ్మ రాయి తీసుకుని కొట్టుపోద్ది అంటారు. ఏమనుకుంటున్నారు మీరు? వచ్చింది చూసుకోబోండ్రు. నీ ఏం తమాషాలు దంగుతున్నారు కోతురా కొడకల్లారా.
ఏయ్ ఏందిరా?
ఈడమ్మ ఇల్లు ఈడుకుని జెండా ఈడ.
వద్దు, వద్దు, వద్దు.
అమ్మ గుర్రం పరిగెత్తాడు పరిగెత్తాడు.
ఏంది గుర్రంగానే స్పీడ్ ఎక్కుతుంది? ఏంది స్పీడ్ ఏంది మా అంత బొత్త పెట్టుకొని అంత పెట్టుకొని ఇంతగానో ఉరుకుతున్నా మామూలు విషయం కాదు మా. నిజంగా చెప్తున్నా, నీ ఎనర్జీకి నువ్వు అందుకొరకు అంత ఫ్యాన్స్ నీకు.
రెండు చెప్పాలి.
గసగస ఉందండా గస దగ్గరికి రా. అమ్మా ఒక్కసారి కానీ మా ప్లీజ్ మా కానీ ఉరికి మా ఒక్కసారి.
వద్దు సార్.
ఒకసారి కాదు.
ఏ మీరు ఈ మార్గ వీడియోలు తీస్తే రావద్దండి.
సరే సరే దా దగ్గర దా.
రాతే సరే, మీ డబ్బు సరే.
వీడియో ఆన్ చేసినప్పుడు ఈ మాట డబ్బు గురించి మాట్లాడద్దు, అర్థమైందా? డబ్బు గురించి అసలు మాట్లాడద్దు వీడియో ఆన్ చేసినప్పుడు.
సరే,
అప్పుడు వేరే నువ్వు ఏదైనా మాట్లాడు, తిట్టుకో తిట్టుకో అని.
ఈడు మాత్రం ఈడు పాపం మండిపోతుంది పోయే లోపల. రే నువ్వు జాగ్రత్తగా ఉండు.
కాసేపు ఉండు.
మామ
నాకు ముందుగానే మెంటలు.
Okay okay fine fine.
సరేనా? ఏయ్ నేను నిన్ను కొట్టి నీ ప్రాణం తీసిపోయి నీ మీద మడ్లో కంప్లైంట్ ఇస్తా. మడ్డ కొడుస్తాను, ఆడికే వస్తావు. ఆనా గుచ్చంట నా యాస కూడా పోతే పోయింది.
మందు పడేసిండు, మందు పడేసిండు.
ఆడ ఏరుకున్నాడు ఇట్రా.
తీయ ఉంది మామ అది మందు దగ్గర.
ట్రంప్
అరే మామ ఒక ప్లానింగ్ చెప్తాడు ఫ్యాన్స్కి అందరికి, ఈ మందు తాగండి, మొడ్డు అడ్డగోలే మందు తాగండి.
ఏం వీడియో తీస్తున్నారు మా ఇల్లు? వీడియో తీసి మందు మందు కాదురా పుక్క తీసి మీ అమ్మ బొత్తులో నా మడ్డ.
మెల్ల మెల్ల.
గుర్రం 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 గుర్రం
రేసు గుర్రంగా
మామ ఆయాసం వస్తుంది.
చిక్కుడు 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 చిక్కుడు.
జెర్సీలు గాడి దగ్గర పోయి జెర్సీ ఆయాసం వస్తుంది. దమ్మొస్తుందా?
రోజు
గంట దూరం ఉరికిపోయినా
ఈడింగో పిరుకోడు, ఈడికి మెల్ల నడుచుకుంటూ వస్తుండు మావాడు.
చేతగానోడు.
గుర్రం గడ్డ ఎక్కువ పరిగెత్తుండే. ట్రైన్ కూడా ఇంత ఫాస్ట్, మెరుపు లేని వేగం.
ఇంత స్పీడ్ ఉంటే ఎట్లా మాకు? ఓ అబ్బు,
సరే కానీ ఇంకా మచ్చ ఏజ్ అయిపోయింది అనుకోకండి గైస్.
ఇంకా ఏజ్ చాలా ఉంది, భయపడుతుంది.
చూసినావు ఉచ్చ ఉచ్చ ఓపిస్తుంది ఒక్కొక్కరిని, ఎట్లా ఉరుకుతుండు ఒక్కొక్కరిని.
ఓ అమ్మో,
ట్రైన్ కూడా అంత ఫాస్ట్ అట్లా ఉరుకుతుండు వాడు. చెమటలు పట్టినాగో కిందికి వచ్చి లోపల లావులకు చెమట వచ్చింది లావులకి.
ఆయనకు ఆయాసం వస్తుంది.
అట్లా ఉరికిస్తుండు మన మామ.
కట్ చేసి.
కొడితే నిన్ను కట్ చేస్తారా?